Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు బిడ్డ కదలికలు తెలియాలి అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, ఎన్ని మూమెంట్స్ అనేవి ఒక రోజుకి తెలియాలి, తెలియకపోవటానికి కారణాలు ఏంటి, తెలియకపోతే ఇమీడియట్ యాక్షన్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఫస్ట్ ట్రైమెస్టర్లో కదలికలు బేబీ యొక్క మూమెంట్స్ అనేవి తెలియదు. ఇందులో కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి సెకండ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి వేరియస్గా ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఫిఫ్త్ మంత్ చివరి వరకు కూడా బేబీ యొక్క మూమెంట్స్ అనేది ఐడెంటిఫై అవ్వవు. చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు, బేబీ మూమెంట్స్ మాకు ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ start అయింది, మాకు బేబీ మూమెంట్స్ ఎలా ఐడెంటిఫై చేసుకోవాలో తెలియటం లేదు, బేబీ మూమెంట్స్ తెలియటం లేదు, ఎలాంటి టిప్స్ పాటించాలి అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో అడగటం జరిగింది. అంతేకాకుండా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి ఏంటి డిఫరెన్స్, ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏ మంత్ నుంచి కదలికలు తెలుస్తాయి, సెకండ్ ప్రెగ్నెన్సీలో ఏ మంత్ నుంచి బేబీ యొక్క మూమెంట్స్ తెలుస్తాయి అనే విషయం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో యొక్క బేబీ యొక్క మూమెంట్స్ చూసినట్లయితే మీకు ఫిఫ్త్ మంత్ ఎండింగ్ నుంచి సిక్స్త్ మంత్ బిగినింగ్లో మీరు ఈ మూమెంట్స్ అనేవి ఐడెంటిఫై చేస్తారనమాట. అంటే పర్ డేలో చూసుకుంటే 10 నుంచి 12 మా బేబీ యొక్క మూమెంట్స్ అండ్ కిక్స్ అనేవి ఐడెంటిఫై అవ్వాలి. సో అలాగే సెకండ్ ప్రెగ్నెన్సీలో చూసుకున్నట్లయితే అంటే వీళ్ళకి ఫిఫ్త్ మంత్ బిగినింగ్ వీళ్ళకి ఈజీగా బేబీ యొక్క మూమెంట్స్ అనేవి తెలుస్తాయి. బేబీ యొక్క మూమెంట్స్ నార్మల్గా ఉన్నాయి అనే దానికి తెలియజేసే ఒక టిప్ ఏంటంటే ఉమ్మనీరు సఫిషియెంట్గా ఉంది అంటే మీరు మీ బిడ్డ సేఫ్గా ఉన్నట్లు అనమాట. అంటే బేబీ కడుపులో పెరుగుతున్న బేబీ హెల్తీగా ఉంది అని బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఉమ్మనీరు తగ్గకుండా చూసుకోవాలి. మీరు చెకప్కి వెళ్ళినప్పుడు అంటే మంత్లీ చెకప్కి వెళ్తూ ఉంటారు కదా, స్కాన్ తీసుకున్నప్పుడు మీ డాక్టర్ గారిని మీరు అడగాలన్నమాట. అంటే ఎలా ఉంది ఉమ్మనీరు, బేబీ యొక్క మూమెంట్స్ ఎలా ఉన్నాయి మేడం అని చెప్పి ఇలా అడిగినప్పుడు ఏమవుతుందంటే బేబీ యొక్క కండిషన్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మీకు ఒక అవగాహన అనేది వస్తుంది, బేబీ హెల్తీగా ఉన్నారని కూడా మీరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. సో ఈ 10 నుంచి 12 బేబీ యొక్క మూమెంట్స్ అండ్ కిక్స్ అనేవి వస్తున్నాయా? ఈ కొంతమందికి విజిబుల్ అవ్వదు అనమాట. ప్రెగ్నెన్సీ అయినా సెకండ్ ప్రెగ్నెన్సీ అయినా కూడా మేడం మాకు 37 వీక్స్ 38 వీక్స్ వచ్చేసాయి, అయినా కూడా మాకు మూమెంట్స్ తెలియటం లేదంటే yeah of course 37 38 weeks ఒకటి వచ్చిందంటే ఆ యొక్క బేబీ యొక్క హెడ్ అనేది లాక్ అయిపోతుంది పెల్విక్ గ్రేడిల్లో. అలా లాక్ అయినప్పుడు మూమెంట్స్ అనేవి మనకి కంప్లీట్గా తెలియదు అనమాట. సో తెలియదు కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్లో మీరు స్కాన్కి వెళ్ళినప్పుడు డాక్టర్ గారిని అడిగి హెడ్ లాక్ అయ్యిందా, లేదంటే బేబీ బాగానే గ్రోత్ అయ్యిందా, ఉమ్మనీరు సఫిషియెంట్గా ఉందా అనేది తెలుసుకోవచ్చు. మీ లాస్ట్ ట్రైమిస్టర్లో కాకుండా బిఫోర్గా మాకు ఎలాంటి టిప్స్ పాటించడం వలన మూమెంట్స్ అండ్ కిక్స్ అనేది ఐడెంటిఫై అవుతాయనే విషయం చూసినట్లయితే, బేబీ ఒక్కొక్కసారి ఆకలితో ఉన్నప్పుడు కదలికలు స్టాప్ చేస్తుంది, నిద్రపోయేటప్పుడు కదలికలు తక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు భోజనం చేసిన తర్వాత ఒక్కసారి లెఫ్ట్ లేటరల్ పొజిషన్లో పడుకొని మీరు చక్కగా బేబీతో మాట్లాడుతూ, లేదంటే బేబీకి ఏదైనా మంచి మ్యూజిక్ లాంటివి వినిపిస్తూ, కథలు లాంటివి చెప్పుకుంటూ ఉన్నట్లయితే మీకు ఆటోమేటిక్గా ఒక హాఫ్ అన్ అవర్లో బేబీ యొక్క మూమెంట్స్ అనేవి విజిబుల్ అవుతాయి. అంటే ఫుడ్ తీసుకున్న వెంటనే బేబీ కదలటం స్టార్ట్ అవుతుందన్నమాట. సో మీరు ఈ విధంగా అంటే మార్నింగ్, ఈవినింగ్ అండ్ నైట్ ఈ విధంగా పర్ డేకి మినిమం 10 మూమెంట్స్ అనేవి మీరు ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఎంత ఉంటుంది. ఏ సమయంలో డాక్టర్ని సంప్రదించాలి, ఏది కాంప్లికేటెడ్ అంటే మీకు ఇవన్నీ కూడా నార్మల్గా ఉన్నప్పటికీ బేబీ మూమెంట్స్ అండ్ కిక్స్ అనేవి రోజంతలో కూడా 1-2 కూడా మీకు మూమెంట్స్ తెలియటం లేదు అంటే ఇమీడియట్ యాక్షన్ అనేది చేసుకోవాలి. ఇమీడియట్గా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసి ఒకసారి స్కాన్ తీసుకున్నట్లయితే మీకు డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే బేబీ హెడ్ లాక్ అయి ఉందో, లేకపోతే బేబీ ఉమ్మనీరు తగ్గిపోయిందమ్మా, అందుకనే మీకు కొన్ని కొన్ని మూమెంట్స్ అనేవి తెలియటం లేదు, బట్ బేబీ is healthy, లేదంటే ఫర్దర్గా ఏం చేయాలనేది డాక్టర్ యొక్క ఒపీనియన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు బేబీ యొక్క మూమెంట్స్ తెలియకపోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బేబీ యొక్క మూమెంట్స్ ఏ మంత్ నుంచి తెలుస్తుంది, ఎలాంటి టిప్స్ పాటిస్తే బేబీ యొక్క మూమెంట్స్ అండ్ కిక్స్ ఎన్ని పర్ డేకి ఐడెంటిఫై అవ్వాలనే విషయం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా డౌట్స్ ఉన్నా, క్వరీస్ ఉన్నా కూడా త్రూ కాల్ మీ 4 ద్వారా కాల్ చేసి మీ డౌట్ని క్లారిఫై చేసుకోండి. Thank you for watching this video.